Hi friends, welcome back to our channel. దేశంలో ఇటీవల కాలంలో ఆటోమేటిక్ వెహికల్స్ని మంచి డిమాండ్ కనిపిస్తోంది. నగరాల్లో ట్రాఫిక్ కష్టాలను భరించలేక చాలామంది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వైపు అడుగులు వేస్తున్నారు. మరి మీరు కూడా ఒక ఆటోమేటిక్ కారు కొనాలని చూస్తున్నారా? అయితే ఇది మీకోసమే. దేశంలో పది లక్షల బడ్జెట్ లోపు అందుబాటులో ఉన్న the best automatic vehicle వివరాలు ఇప్పుడు చూద్దాం. Maruti Suzuki Ignis cross over hatch బ్యాక్కి మిక్స్గా ఉంటుంది ఈ ఇగ్నిస్ డిజైన్. ఎస్యూవీ కాకపోయినా డిజైన్ చూస్తే మాత్రం ఇదొక మైక్రో ఎస్యూవీ అనిపిస్తోంది. ప్రీమియం నెక్సా షోరూమ్స్లో వీటిని విక్రయిస్తోంది మారుతి సుజుకి. ఇందులో one point two litre engine ఉంటుంది. ఇది ఎయిటీ ఎయిట్ బీహెచ్పి పవర్ని జనరేట్ చేస్తుంది. Five speed A M T gear box దీని సొంతం. దీని ఎక్స్ షోరూమ్ ధర ఆరు పాయింట్ తొమ్మిది మూడు లక్షల నుంచి ఎనిమిది పాయింట్ ఒకటి ఆరు లక్షల మధ్యలో ఉంటుంది. టాటా పంచ్ ఇండియాలో బెస్ట్ సెల్లింగ్ ఎస్యూవీల్లో ఈ టాటా పంచ్ ఒకటి. ఈ సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ ఏఎంటీ వెర్షన్లో ట్వెల్వ్ ట్రిమ్స్ ఉండటం విశేషం. వీటిల్లోని పదకొండు ఆప్షన్స్ ధర పది లక్షల కన్నా తక్కువగా ఉంటుంది. టాప్ ఎండ్ మోడల్ని పక్కన పెడితే ఈ Tata Punch A M T S U V ex showroom ధర ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల నుంచి తొమ్మిది పాయింట్ మూడు ఐదు లక్షల మధ్యలో ఉంటుంది. ఇందులోని one point two litre petrol ఇంజన్కి five speed AMT connect చేసి ఉంటుంది. ఇది ఎయిటీ సెవెన్ బీహెచ్పి పవర్ను జనరేట్ చేస్తుంది. హ్యుందై ఎక్స్టర్ హ్యుందై నుంచి కొత్తగా వచ్చిన ఎక్స్టర్ ఎస్యూవీకి మంచి డిమాండ్ కనిపిస్తోంది. ఏఎంటీ వెర్షన్లో ఆరు వేర్వేరు ట్రిమ్స్ అందుబాటులో ఉన్నాయి. ఇందులోని one point two litre Kappa petrol engine eighty two B H P పవర్ని జనరేట్ చేస్తుంది. ఆరు వేర్వేరు ట్రిమ్లలోని ఐదింటి ఎక్స్ షోరూమ్ ధర పది లక్షల లోపే ఉంటుంది. Maruti Suzuki Fronx A M T on road price. Maruti Suzuki Fronx రెండు వేల ఇరవై నాలుగులో లాంచ్ అయిన Maruti Suzuki Fronx premium hatchback బెలెనోకి cross ఓవర్లా కనిపిస్తోంది. ఇందులో one point zero litre turbo charged petrol ఇంజన్కు AMT connect చేసి ఉంటుంది. Maruti Suzuki Fronx automatic ex showroom ధర ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల నుంచి తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది లక్షల మధ్యలో ఉంటుంది. రెనాల్ట్ కైగర్ ఇండియాలో రెనాల్ట్కి ఉన్న ఏకైక ఎస్యూవీ ఈ కిగర్. ఏఎంటీ వెర్షన్లో ఆరు ట్రిమ్స్ ఉంటాయి. వీటి ఎక్స్ షోరూమ్ ధరలు ఏడు పాయింట్ ఒకటి సున్నా లక్షల నుంచి తొమ్మిది పాయింట్ ఐదు మూడు లక్షల మధ్య ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.